గత కొంతకాలంగా Mega vs Allu కుటుంబాల మధ్య గొడవలు జరుగుతున్నాయని అనేక కథనాలు వెలువడుతున్నాయి. దీనికి కారణం Allu Arjun అన్న సంగతి తెలిసిందే. ఇటీవల జరిగిన ఎన్నికల్లో Allu Arjun వైసీపీ అభ్యర్థికి మద్దతు ప్రకటించారు. అప్పటి నుంచి మెగా అల్లు కుటుంబాల మధ్య మాటల్లేవనే చర్చ సాగుతుంది. మెగా అల్లు ఫ్యామిలీల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. పైకి అంతా బాగానే ఉందని చెబుతున్నప్పటికీ లోలోపల మాత్రం వివాదాలు ఈ రెండు ఫ్యామిలీల మధ్య గట్టిగానే సాగుతున్నట్లు కనిపిస్తుంది. Mega vs Allu అభిమానుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి కనిపించింది. అల్లు అర్జున్ నటించిన Pushpa two సినిమా విడుదలకు Mega Family అడ్డుగా నిలుస్తుందని అల్లు అభిమానులు ఆరోపిస్తున్నారు. Mega Family వాట్సాప్ గ్రూప్ నుంచి Allu Arjun ఎగ్జిట్ అయ్యారనే వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. దీని తర్వాత అల్లు అర్జున్ను ఉద్దేశించి మెగా బ్రదర్ Nagababu ట్విట్టర్ వేదికగా విమర్శలు చేయడం, దానికి బన్నీ అభిమానులు ఓ రేంజ్లో ఫైర్ అవ్వడం చకచక జరిగిపోయాయి. అల్లు అర్జున్ అభిమానుల దెబ్బకు Nagababu ట్విట్టర్ అకౌంట్ను కూడా డిలీట్ చేశారు. తాజాగా ఆయన Pushpa two సినిమా విడుదల సమయంలో చేసిన ట్వీట్ వైరల్గా మారింది. ఆ ట్వీట్లో నువ్వు తప్పుడు దారిని ఎంచుకున్నావు అని, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా గమనించి సరిచేసుకో, లేదంటే ముందు ముందు ఆ దారి నీకు మరింత కష్టతరంగా మారగలదు, తప్పును సరిదిద్దుకో అని స్వామి వివేకానంద చెప్పిన మాటలు షేర్ చేశారు. దీంతో ఈ పోస్టు అల్లు అర్జున్ను ఉద్దేశించి చేశారని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ట్వీట్ నెట్టింట వైరల్గా మారింది.